హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Summer వచ్చిందంటే చిన్నపిల్లలకి ఏం స్నాక్ చేయాలా అనే ఒక ఆలోచన ఉంటుంది. మామూలుగా వింటర్ సీజన్లో కొన్ని రకాలు ఇవ్వకూడదు అనుకుంటాము, కోల్డ్ కాఫ్ వస్తుందని చెప్పి. సమ్మర్లో అయితే ఇంకా తప్పదు, తప్పించుకోలేం కూడా. అదే అండి, వేడి వేడి సమ్మర్లో కూల్ కూల్గా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేలా చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో చేస్తూ ఉంటాము, అది కూడా హెల్దీగా. పిల్లలు ఉన్న తర్వాత ఇవన్నీ నేర్చుకోక తప్పదు. నాకు కూడా ముందు ఏం తెలియదు, ఇప్పుడు ఇప్పుడు అన్ని ట్రై చేస్తున్నాను. ఈ మౌల్డ్స్ మేము టార్గెట్ లో తీసుకున్నాము, త్రీ డాలర్స్ అనుకుంటా.
కొని
చాలా రోజులు అయ్యింది, ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఈ రోజు మస్కమిలన్ అంటాం కదా, దీన్ని చాలా రకాలుగా పిలుస్తారు. ఇక్కడ బాగా స్వీట్ ఉంటది, మంచిగా తీసుకొని ఇందులో మిల్క్ కానీ ఏం వేయలేదు, డైరెక్ట్ అదే మిక్సీ పట్టి ఇట్లా మౌల్డ్స్ లో వేసుకొని పెట్టుకున్నాను.
డీప్ ఫ్రిడ్జ్లో
ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే మంచిగా పాప్సికల్ రెడీ అయిపోయింది. పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్తీ కూడాను. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి ఇస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలా స్ట్రాబెరీస్ తో కూడా చేసుకోవచ్చు. Thank you so much for watching.